రైతులందరికీ నమస్కారం అండి. అలాగే ఇవాళ ఏంటంటే మూడు రోజులు వానలు అయితే చెప్పారు మనకైతే మట్టుకి. ఏంటంటే ఇప్పుడు చేలు అనేవి మట్టుకి నోటి దాకా వచ్చినాయి. అంటే ఇప్పుడు దాకా పిండిలేసి మందు కొట్టి ఇప్పుడు దాకా చాకిరీ అయితే చేసాము. అలాగే ఇప్పుడైతే చూడండి, కరెక్ట్ టయానికి పాలు పోసే టయానికి అయితే మట్టుకి వాన అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మూడు రోజులు వానలో చేలు అయితే మట్టుకి ఒక్క పది రోజులు అయితే మట్టుకి పాలు అయితే పోసుకుంటాయి. అవి అయితే మట్టుకి చేలు అయితే మట్టుకి ఈనేసేసినాయి. ఒక్క పది రోజులు పదిహేను రోజులు అయితే మట్టుకి పాలు పోసుకుంటాయి. కానీ ఈ టైంలో వాన పడటం అనేది మట్టుకి రైతుకు మట్టుకి చాలా నష్టం అనేది చేకూర్చిద్ది. ఎందుకంటే రైతు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చేలు అయితే చూడండి, నా వెనకాలైతే ఎలా పడిపోయినాయో, ఈ వజాన ఎలా పడిపోయినాయి. ఈ పడటం వలన ఏంటంటే పాలు పోసుకునేటప్పుడు కంకి అనుకున్న దిగుబడి అయితే మనకైతే రాదు. ఎందుకంటే ఇప్పుడు ముప్పై ఐదు అవుతాయి అనుకున్నాయి, ముప్పై కాడ అవుతాయి అవ్వో నమ్మకం అయితే ఉండదు. ఇలా చేను అయితే పడిపోవటం వలన దీనివలన ఏంటంటే అధిక ఖర్చు. ఎందుకంటే ఖర్చు పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పడితే కోతకి ఎంత అడగాలో వాళ్ళకే తెలియదు, కోసే వాళ్ళకి. రైతు మటుకి చాలా నష్టపోయే అవకాశాలు మటుకి చాలా ఉన్నాయి. దేవుడి దయ వల్ల ఈ వాన పడకుండా ఇంతటితో పోతే పర్వాలేదు. ఎందుకంటే రైతు మటుకి నిలబడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చేను నిలబడి ఉంటే మటుకి రైతుకి మటుకి నష్టం అనేది కలగదు. తన డబ్బులు, రైతు డబ్బులు మటుకి పెట్టుబడి పెట్టినవి మటుకి రైతుకు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు పడటం వలన చాలా నష్టపోతారు రైతు మటుకి. ప్రతి రైతు నష్టపోతాడు. ఎందుకంటే ఈ వాన పడకుండా ప్రతి రైతు బాగుండాలండి, అన్నం పెట్టే రైతు. ఎందుకంటే మనం తెల్లారు లేచిన కాంచి ఏదో ఒకటి తినాలి, అది రైతు పండించిందే మనమైతే తింటున్నామండి. అందుకనే ప్రతి రైతు బాగుండాలి. వాన అనేది పడకుండా పోవాలండి. గాలి కాడ వేయకోకుండా, అంటే చేలు పడే గాలి వేయకుండా మామూలుగా నార్మల్ గాలి గాలి వేస్తే పర్వాలేదు. శుభ్రంగా పాలు పోసుకుని రైతు మంచిగా ఎదగాలండి. రైతు అనే వ్యక్తి మట్టుకి, నేను ఒక రైతునే, అందుకనే ఆ బాధ తెలుసు కాబట్టి నేను ఒక మూడు ఎకరాలు చేస్తున్నాను. ఆ బాధ అయితే నాకు తెలుసు. అందుకనే ప్రతి రైతు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పులే కానీ ఎక్కడి నుంచి అయినా కానీ ఒక చేనుని మట్టుకి చేను అంత రీతిగా చూస్తాడు.
బాగా చూస్తాడు.
ఎందుకంటే చేను బాగుంటే ఏదన్నా కొంచెం ఆదాయం అనేది వచ్చిద్ది. ఆ ఆదాయంతో ఇంట్లో డెవలప్మెంట్ అనేది సాగిద్ది. ఇలా దెబ్బతింటే రైతు మట్టుకి డెవలప్మెంట్ అనేది సాగదండి. రైతుకు మట్టుకి దెబ్బతింటే మట్టుకి రైతు మట్టుకి నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్న రైతు కోలుకుంటాకి మట్టుకి ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు పడతాయి. ఒక్కోసారి నాలుగు సంవత్సరాలు పట్టే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ పూడాలి, మళ్ళీ వ్యవసాయం చేసి మళ్ళీ లాభం వచ్చిద్దో నష్టం వచ్చిద్దో తెలియదు. ఇలా దెబ్బ మీద దెబ్బ తింటానే ఉంటున్నాడండి రైతు మట్టికి. ఇలా దెబ్బ తిన్నా కానీ రైతు అయితే మట్టుకి వ్యవసాయం అనేది మట్టుకి, ఎందుకంటే మన వృత్తి వ్యవసాయం, ఆ వ్యవసాయాన్ని మట్టుకి రైతు మట్టుకి మానకుండా తను కష్టపడతానే ఉంటున్నాడండి రైతు మట్టుకి. రైతును మట్టుకి సపోర్ట్ చేయండి అండి. ప్రస్తుతానికైతే చేను అయితే ఈ విధంగా పడింది. అండ్ లైట్ గాలికే ఈ విధంగా పడింది చేను అయితే మట్టుకి. ఇంకా అధిక గాలి వాన పడితే మట్టుకి చేలు పడిపోతాయండి, ఎందుకంటే చేలు బాగా పెరిగి ఉన్నాయి. అలాగే మనమైతే చేను అయితే చూద్దామండి. ఇదిగోండి చూడండి, ఈ అసలు పాలు కూడా పోసుకోలేదు. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవైతే పాలు అయితే పోసుకోలేదు, ఓన్లీ తప్పల్లాగా ఉన్నాయి. ఈ పాలు పోసుకుంటాకి కనీసం ఒక పది రోజులు మినిమం పదిహేను రోజులు అయితే పట్టిద్దండి. చూడండి గాలికి ఏ వదాన్ని ఊగుతున్నాయో, ఏ రీతిలో ఊగిపోతున్నాయో చేలు మట్టుకి. రైతు మట్టుకి పడితే మట్టుకి ఎంత నష్టపోతాడు అనేది ఒక అంచనా కాడ లేదండి. ఎందుకంటే రైతు ఎప్పుడూ నష్టపోతానే ఉంటున్నాడు రైతు మట్టుకి. మీకు నచ్చితే like and share and subscribe చేయండి.